హాయ్ ఫ్రెండ్స్, మా అన్నయ్య దావత్ చేస్తున్నాడు. రెండు ఏట్లు కొట్టి, రెండు ఏట్లు కొట్టి దావత్ చేస్తున్నాడు. ఈ రోజు నైట్ అన్నం, నైట్ భోజనం తింటున్నాం ఫ్రెండ్స్. ఆ? దో కల్లు తాగుతున్నాడు పెద్దిరెడ్డి. దో చెంబులో పోసుకొని, బాటిల్లో అయితే చూస్తారు.
నిన్న అవి సన్నూరు అయిపోయి పెడతాడు చూడు.
ఆ?
ఆయన కలిసి
మామిడికాయ చట్నీ సూపర్.
దో ఫ్రెండ్స్ ఓనర్, దో ఫ్రెండ్స్, ఈ ఇంటి ఓనర్ ఫ్రెండ్స్, పక్కింటి ఓనర్. ఓనర్ వాళ్ళ అమ్మ, ఓనర్ వాళ్ళ ఆడబిడ్డ సద్ద రొట్టెలు చేసింది. ఫ్రెండ్స్, నన్ను చూపిలేదు ఫ్రెండ్స్ ఎవరును. నాకు ఇట్లా తిప్పు.
ఓనర్ల ఆడబిడ్డ, ఇంకో ఆడబిడ్డ.
చిన్న ఆడబిడ్డ ఫ్రెండ్స్ నేను. చిన్న ఆడబిడ్డ. మామిడికాయ చట్నీ, చింతపండు చట్నీ, దా. పొడి, పొడి, ఊరగాయ, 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 ఊరగాయ అన్ని చేసినాం ఫ్రెండ్స్ ఈరోజు. రండి ఫ్రెండ్స్, తిందాము. అందరూ తిందాం రాండి ఫ్రెండ్స్.
మామిడికాయ చట్నీ సూపర్.
దా. ఈయమ్మ అన్నం వంచింది, నేను చట్నీ చేసిన ఫ్రెండ్స్. వీళ్ళు తెల్లగడ్డలు ఒలిచినారు, వాళ్ళు పూలు కట్టినారు ఫ్రెండ్స్. సర్లే ఫ్రెండ్స్, అన్నం తినాలి. Bye friends.